నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో జనం కొట్టిన దెబ్బకి జగన్ మనుషులకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఎన్నికల్లో ఓటమి తర్వాత జనానికి కనీసం తమ క్యాడర్కి కూడా ముఖం చూపించాలనిపించలేదు చాలామంది వైసీపీ నేతలకు. ఎన్నికల ఫలితాల తర్వాత సెప్టెంబర్లో విజయవాడను బుడమేరు వరద ముంచెత్తింది. స్థానికులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు, కూటమి పార్టీలు తప్ప అంతగా ప్రతిపక్ష నేతలు కనిపించలేదు. వరదల్లో ఇళ్లు మునిగి తినేందుకు తిండి లేక, తాగేందుకు మంచినీరు దొరక్క నానా ఇబ్బందులు పడ్డారు విజయవాడ వాసులు. నాలుగైదు రోజుల తర్వాత బయటకు వచ్చిన ఒకరిద్దరు వైసీపీ నేతలు వాస్తవాలు మరిచి ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడానికి ప్రయత్నించారు. అయితే జనం మాత్రం వైసీపీ నేతలకు దిమ్మ తిరిగేలా షాక్ ఇచ్చారు. వైసీపీ నేతల తీరుని ఉతికి ఆరేశారు. దీంతో అక్కడి నుంచి జారుకోవటం వైసీపీ బడా నేతల వంతైంది. వరదల్లో జనం ఇబ్బంది పడ్డా వైసీపీ నేతలు మాత్రం వారికి భరోసా ఇవ్వలేకపోయారు. వరదల్ని సమర్థవంతంగా ఎదుర్కొంది కూటమి ప్రభుత్వం. వరదలు వచ్చిన పదిహేను రోజుల్లోనే భారీ నష్టపరిహారం అందజేసింది. తాజాగా వెలుగులోకి వచ్చిన తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంలో దేశమంతా వైసీపీ నేతల నిర్వాకాన్ని దుమ్మెత్తిపోస్తుంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు. కలుగులోంచి బయటకు వచ్చినట్టుగా అప్పటి వరకు అండర్ గ్రౌండ్లో ఉన్న కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి నేతలు బయటకు వచ్చారు. ఎన్నాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. కొందరేమో విదేశాలకు, మరికొందరేమో హైదరాబాద్కు వెళ్ళినట్టు వార్తలు వచ్చాయి. కాకపోతే లడ్డూ వివాదం వీరిని బయటకు తెచ్చింది. TDP కార్యాలయంపై దాడి కేసు తెర మీదకి రావడంతో కొందరి జాడ కరువైంది. విదేశాలకు, ఇతర రాష్ట్రాలకు పారిపోయారనే వార్తలు కూడా హల్చల్ చేశాయి. తిరుమల లడ్డూ వివాదం తెరపైకి వచ్చిన తర్వాత వైసీపీ అధినేత జగన్కి ఏం చేయాలో పాలుపోలేదు. అధికార పక్షం దాడి నుంచి తప్పించుకునేందుకు తలా తోకాలేని విధంగా సమాధానాలు ఇచ్చారు. కీలక నేతలు ఎవరూ అందుబాటులోకి రాలేదు. ప్రతిసారి ఆయన ఒక్కరే మాట్లాడి ఖండిస్తున్నారు. ఈ క్రమంలో చాలా విషయాల్లో మీడియాకి దొరికిపోయారు. పొంతనలేని సమాధానాలతో తన పరువు తనే తీసుకున్నారు. అధికారంలో ఉండి పదవులు అనుభవించిన నేతలు పరారీలో ఉన్నారంటూ జోరుగా వార్తలు సాగాయి. అయినా సరే వారెవరూ పట్టించుకోలేదు. లడ్డూ వివాదంపై కొడాలి నాని, వంశీ ఏవో నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయారు. జగన్ పేరు చెబితే పూనకాలు వచ్చే పోసాని మీడియా ముందుకొచ్చి ఆ విషయాన్ని డైవర్ట్ చేసి నేరుగా మంత్రి నారా లోకేష్ను వివాదంలోకి లాగే ప్రయత్నం చేశారు. పోసాని వల్ల పార్టీకి డ్యామేజ్ ఎక్కువగా జరుగుతుందని వైసీపీ నేతలే గగ్గోలు పెట్టుతున్నారు. జనం వద్దు గాని లడ్డూ రాజకీయాలు కావాలా అంటూ జనం సెటైర్లు వేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.